ఓం సాయిరామ్. శ్రీ గజానన మహారాజ్ వారి దివ్య చరితామృతం పదమూడవ అధ్యాయము. ప్రతి మానవుడు సుఖమును కోరును. సుఖము నిమిత్తము రాత్రింబవళ్ళు ఎన్నో కార్యములు చేయిస్తూ ఉంటారు. కానీ దైవ సహాయము లేనిది కేవలం మానవ ప్రయత్నముచే ఎట్టి కార్యములు ఫలవంతములు కాజాలవు. అనేక విఘ్నములచే అనుకున్న ఫలము రాకపోగా విపరీత పరిణామములేర్పడును. అందునిమిత్తము ప్రతి వారు కార్యారంభములందు గణపతి ధ్యానము చేయుట సాంప్రదాయమై ఉన్నది. అట్టి గణపతి యొక్క అపరావతారమైన గజానన స్వామి వారి యొక్క చరిత్రను శ్రోతలు శ్రద్ధతో విందురుగాక. గజానన స్వామివారు షేగాంలో నివసిస్తూ ఉండగా వారి ఖ్యాతిని అకోలాలో ఉన్న బచ్చూలాల్ అగ్రవాల్ కర్ణాకర్ణిగా వినెను. గజాననుడు కరంజా నివాసి అయిన లక్ష్మణుని ఇంటి నుండి అతడు తన సర్వస్వము ఇవ్వలేదనే కోపముతో ఉపవాసముతో వెళ్ళిపోయెనను వార్త విన్నాడు. మహానుభావులకు ధనము మీద ఆశ ఉండకూడదు కదా. గజానన స్వామి విరాగి, అవధూత అని లోకులు చెబుతున్నారు. నేను కూడా వారి విషయము ఒక్కసారి పరీక్షించి చూస్తాను అని మనసులో సంకల్పించాడు. తర్వాత కొంతకాలానికి గజానన స్వామి అతని ఆహ్వానము లేకుండానే తానే స్వయముగా అకోలా వచ్చి బచ్చూలాల్ ఇంటి బయట అరుగు మీద కూర్చొని ఉన్నారు. బచ్చూలాల్ సమర్థుల వారు తన ఇంటికి వచ్చిరని తెలిసి ఆనందంతో వారి వద్దకు వచ్చి నమస్కరించెను. వారితో, స్వామి, నేను ధన్యుడను. నా భాగ్యవశమున మీరు నేడు మా ఇంటికి వచ్చితిరి. మిమ్మల్ని ఈ రోజున పూజించవలెనను కోరిక కలదు. కాన మీ సమ్మతిని తెలియజేయ ప్రార్థిస్తున్నాను అన్నారు. వారు అందుకు అంగీకార సూచనముగా తల ఊపిరి. అప్పుడు బచ్చూలాల్ అత్యానందముతో వారిని తన గృహములోనికి కొనిపోయి సుగంధ తైలముతోనూ ఉష్ణోదకముతోనూ వారికి అభ్యంగ స్నానము చేయించి విలువగల పట్టు పీతాంబరములను కట్టించి బంగారు హారమును మెడలో వేసి రత్నములతో చెక్కిన బంగారు కంకణములను హస్తములకుంచి విలువగల వజ్రములతో పొదగబడిన ఉంగరములను వారి వ్రేళ్లకు తొడిగి పెద్ద పల్లెము నిండా పదివేల రూపాయలు తెచ్చి వారికి సమర్పించి సాష్టాంగ నమస్కారము చేసెను. అనేక పక్వాన్నములను కూడా తెచ్చి నైవేద్యము చేసెను. గజాననులతో, స్వామి, నాకొక మనోరథం కలదు. మా ఇంటి సమీపమున రామాలయం కట్టించవలెనని ఎంతో కాలము నుంచి అనుకుంటూ ఉన్నాను. ఆ పనికి ఎన్నో విఘ్నములు వస్తూ ఉన్నవి. కనుక మీరు నా సంకల్పము నిర్విఘ్నముగా తొందరగా అయ్యేటట్టు ఆశీర్వదించండి. ఇది ఏ నా ప్రార్థన అని అనగా గజాననుడు, నీ కోరికను భగవంతుడు తప్పక పూర్తి చేస్తారు, సంశయించకు అని చెప్పి బచ్చులాల్ వైపు చూసి, ఓ బచ్చులాల్, నన్ను ఒక గంగిరెద్దు అనుకుంటివా? విరాగినై సర్వము త్యజించి దిగంబరుడనై పిచ్చివానివలె సంచరించు నాకు వైభవములతో పని ఏమి? మీరు గృహస్థులు కనుక మీకు ద్రవ్యముతో అవసరము. నీ భక్తికి సంతసించి తిని నీవు సంకల్పించిన కార్యము తప్పక నెరవేరును అని చెప్పి తన శరీరము పైనున్న వస్త్రములను, ఆభరణములను, మెడలో వేయబడిన పుష్పమాలలను అచటనే పడవేసి దిగంబరుడై రెండు పేడాలు మాత్రము నోట వేసుకొని వాయువేగముతో వెళ్ళిపోయిరి. బచ్చులాల్ విస్మయము నొంది వారి నిజమైన వైరాగ్యమునకు ఆశ్చర్యపొంది వారి విషయంలో ఇది వరకు కలిగిన అభిప్రాయమును మార్చుకొని ఏ మార్గమున ఎచటకు వెళ్ళిరో వెదకడానికి ఎందరినో పంపారు. కానీ వారి జాడ ఎవ్వరికీ తెలియలేదు. క్షణకాలంలో స్వామివారు షేగాంలో ప్రవేశించారు. గజాననుని జీవితమందు జరిగిన మరి ఒక మహిమను ప్రకటించడి గాథ. గజానన స్వామివారికి ఎంతోమంది భక్తులు కలరు. అందులో పీతాంబరుడు అను పేరుగల భక్తుడు ఉన్నాడు. అతడు నిరాడంబరుడు. వేష భాషలందు అతనికి వేడుకే లేదు. అతడు వైరాగ్యము చేతనో లేమి చేతనో చినిగిపోయిన పాత బట్టలనే ధరించుట చూసి స్వామివారు అతనికి ఒక రోజున మంచి దోవతి కట్టుకోవడానికి ఇచ్చారు. అతడు దానిని కట్టుకొని ఉండగా అచట ఉన్న స్వామివారి ఇతర శిష్యులు ఓర్వలేని వారై అతనితో, నీకు బుద్ధి లేదా? స్వామివారి దోవతిని నీవెట్లు కట్టుకుంటివి? నీవిచట ఉండదగవని పలు విధముల దూషించిరి. వారి మాటలు విని పీతాంబరుడు, నేనేమి చేస్తాను? గురువాజ్ఞను పరిపాలించుట నా ధర్మము. వారే స్వయముగా నన్ను పిలిచి ఈ వస్త్రమును కట్టుకోవడానికి ఇచ్చిరి కనుక నేను దీనిని ధరించాను. మీరు నన్ను వ్యర్థముగా దూషిస్తూ ఉన్నారు అని అన్నను ఇతర శిష్యులు ఆక్రోశముతో, నీవు అసలు ఇచ్చట ఉండదగిన వాడవే కాదు అని చాలా అట్టహాసము చేసిరి. అది చూసి గజాననుడు పీతాంబరుని పిలిచి, నీవు నిజమైన భక్తుడవు. ఈ దుర్మార్గుల పొత్తు నీకు పనికిరాదు. కుమారుడు పెద్దవాడైన తర్వాత స్వతంత్రముగా జీవించుట ధర్మము కదా. నీకు ఇక నాతో ఇక్కడ పని లేదు. కాన నీవు స్వేచ్ఛగా నీకు నచ్చిన చోటికి వెళ్ళి అచట వారికి కూడా భక్తి మార్గమును ప్రబోధిస్తూ కాలము గడుపుకొనమని చెప్పిరి.
అతను స్వామివారికి నమస్కరించి షేగాం వదిలి కొడాలి అను గ్రామానికి వెళ్ళి ఆ గ్రామ బాహ్యమున ఉన్న ఒక మామిడి తోటలో ఆ రాత్రి విశ్రమించెను. ఆ మామిడి తోటలో ఎక్కడ చూసినా గండు చీమలు పుట్టలు పుట్టలుగా ఉండుటచే అతని పైకి ప్రాకి కుట్టనారంభించెను. పీతాంబరుడు చేయునది లేక ఒక మామిడి చెట్టెక్కి అందు కూర్చుండి రాత్రంతా కాలం గడిపెను. తెల్లవారి ఆ గ్రామస్తులు కొందరు ఆ మార్గముననే వెళుతూ ఎప్పుడూ చూడని కొత్త మనిషిని మామిడి చెట్ల మీద ఎక్కి ఉండుట చూసి ఆ విషయమును గ్రామంలో వారికి చెప్పిరి. గ్రామస్తులు ఆశ్చర్యంతో మామిడి చెట్టు వద్దకు వచ్చి చెట్టు మీద కూర్చొని ఉన్న పీతాంబరుణ్ణి చూశారు. వచ్చిన వారిలో ఒకరు పీతాంబరునితో, ఎవరు నీవు? కోతివలె ఒంటరిగా ఎందుకిక్కడ చెట్టెక్కి కూర్చున్నావు? ఎక్కడి నుండి వచ్చావు అని అడిగారు. అప్పుడు పీతాంబరుడు మెల్లగా చెట్టు దిగి కిందకు వచ్చి వారితో, మాది షేగాం గ్రామము, నన్ను పీతాంబరుడు అంటారు. నేను గజాననుల వారి శిష్యులలో ఒకరిని. వారు నన్ను దేశ పర్యటనము చేయమని ఆజ్ఞాపించిరి. నేను ఇచ్చటకు వచ్చేసరికి చీకటి పడింది. పొలములో అంతటా చీమలు కుట్టి బాధిస్తూ ఉండగా నేనే ఈ మామిడి చెట్టు మీద కూర్చొని రాత్రంతా కాలం గడిపాను అన్నాడు. అతని మాటలు విని కోపముతో మండిపడి వారు, ఓరి, నీవు గజానన స్వామి వారి శిష్యుడని అబద్ధాలు చెబుతున్నావు. పెద్దవారి పేరు చెప్పి ఇట్టి చేష్టలు చేయుటచే వారి ప్రతిష్టకు భంగం వాటిల్లును అన్నారు. అక్కడి వారిలో ఒకరైన శామ్రావ్ దేశ్ముఖ్, నీవు గజాననుని శిష్యుడవని అబద్ధాలు చెప్పి పొట్టపోసుకోవడానికి వచ్చినట్టు కనబడుతున్నది. గజాననుడు కాలము కాని కాలములో మామిడి చెట్లకు ఫలములు తెప్పించిరని వింటిమి. నీవే నిజంగా వారి శిష్యుడవైనచో రామ్ పటేల్ పొలంలో ఒక ఎండిపోయిన మామిడి చెట్టు ఉన్నది. దానికి నీవు ఆకులు వచ్చేటట్టు చేయుము. అలా చేయనిచో నిన్ను శిక్షిస్తాము. లోకములో సరి అయిన శిష్యుడైనచో అతనికి తప్పక గురువుగారికి గల శక్తిలో ఏ కొంచెమైనా కలిగి ఉండవలెను అంటారు అని అనగా వారి మాటలు విని పీతాంబరుడు మిక్కిలి భయపడెను. ఏమీ తోచలేదు. అతడు గద్గదమైన కంఠధ్వనితో, నేను ఏ అబద్ధం చెప్పడం లేదు. నిజంగా నేను వారి శిష్యుడనే. అయిననేమి, ఒక గనిలో రాళ్ళు రత్నములు రెండూ ఉంటాయి కదా. రత్నము యొక్క శక్తి ప్రకాశము దాని దగ్గరనున్నంత మాత్రమున గులకరాళ్లకు వచ్చునా? అదే విధముగా నేను వారి శిష్యులలో ఒక గులకరాయి వంటివాడను. కాన వారికి గల సామర్థ్యములో లేస మాత్రమైనను నాకు లేదు అనెను. అతని మాటలు విని, నీ మాటలు కట్టిపెట్టుము. శిష్యునకు సంకటమేర్పడినా సద్గురువు తన ప్రభావముతో ఆ శిష్యుని సంకటము నుండి తప్పించగలడు.
నీవే నిజముగా గజాననుని శిష్యుడవైనచో స్వామివారి అనుగ్రహానికి నీవు పాత్రుడవైతివేని తప్పక మేము కోరినటుల ఈ ఎండిపోయిన మామిడి చెట్టుకు ఆకులు తెప్పించగలవు అని గట్టిగా పట్టుపట్టెను. పాపం పీతాంబరునికి ఏమీ తోచలేదు. ముందు నుయ్యి వెనక గొయ్యి అయ్యెను. గ్రామస్తులందరూ గుంపులు కూడి చుట్టూరా మూగిరి. అప్పుడు పీతాంబరుడు చేయునది లేక ఆ ఎండిన మామిడి చెట్టు వద్దకు వెళ్ళి చేతులు జోడించి మనస్సును గురు చరణములందు లగ్నము చేసి ప్రార్థన చేసెను. ఓ స్వామి, సమర్థ గజానన, జ్ఞానసూర్య, శరణాగత రక్షక, నీవు ఈ సంకటము నుండి నన్ను కాపాడుము. నా ద్వారా నీ మహిమకే కలంకము వచ్చునేమో అని భీతిల్లుచున్నాను. నీవు అనుగ్రహించి ఈ చెట్టుకు ఆకులు వచ్చేటట్టు చేయుము. అట్లు చేయని ఎడల నన్ను ఈ మనుష్యులు చంపి ఇక్కడనే సమాధి చేయగలరు. నా ఎందెట్టి స్వార్థము లేదు. మీరు తలచినా ఏమైనా చేయగలరు. ప్రహ్లాదుని రక్షించు నిమిత్తము నారాయణుడు స్తంభము నుండి నరసింహస్వామి రూపమున ఆవర్భించలేదా? సత్పురుషులకు దేవతలకు మధ్య భేదం ఎంత మాత్రమూ లేదు. నన్ను లోకులు గజాననుని శిష్యుడు అందురు. మీరు మానవ రూపమునున్న నారాయణుడేనని నేను నమ్మితిని. కనుక నన్నిప్పుడు ఈ సంకటము నుండి రక్షించుడు. ఈ ఎండిన చెట్టుకు ఆకులు రానిచో నాకిచట మరణము తప్పదు. నా యందు కరుణించి మీ బిరుదును కాపాడుకోండి అని ఏకాగ్రతతో భక్తితో ప్రార్థించగా ఆ ఎండిన చెట్టు నుండి మామిడి చిగుళ్ళు బహిర్గతమయ్యెను. జనులు ఆశ్చర్యచకితులై ఇది నిజమా లేక కలయా అని తర్కించుకున్నారు. మనమిప్పుడు నిద్రించుట లేదు కదా, కానా ఈ మామిడి చెట్టుకు గజాననుని మహిమచే నిజంగానే ఆకులు వచ్చినవి అని తెలుసుకొని అందరూ పీతాంబరుని గౌరవించిరి. అతని గురువైన స్వామివారికి జయ జయ ధ్వానములు చేసిరి. జనులందరూ మేళతాళములతో పీతాంబరుని ఊరేగిస్తూ తీసుకొని పోయి అతనికి ఒక ఆశ్రమం నిర్మించి అందులో ఉంచి నిత్యము అనేక మంది వచ్చి భజనలు చేస్తూ ఉండేవారు. కొంతకాలానికి పీతాంబరుని దేహ సమాప్తి అచటనే జరిగినది. ఆ మామిడి చెట్టు అప్పటి నుండి ఇతర వృక్షముల కంటే ఎక్కువగా పండ్లనిస్తూ ఉండేది. గజానన స్వామివారు ఒక దినమున తన మఠమున కూర్చుండి చాలా విచారగ్రస్తులుగా ఉన్నట్టులా కనపడిరి.
వారి శిష్యులలో వారితో, స్వామి, ఈ రోజున ఏదో విచారముగా ఉన్నారు, కారణమేమి అనగా స్వామివారు, నాకు ఈ గ్రామంలో ఉండడం ఇష్టం లేదు. నా సేవ చేసి నాకు సమయానికి తగిన వస్తువులను అందించే నా ప్రముఖ శిష్యులు భాస్కర్, కృష్ణాజీ మొదలగు వారు దేహత్యాగము చేసి పరలోక గతులైరి. ఇంతేకాక ఒకరి పొలములో నేను పరాధీనముగా ఉండుట నాకు ఇష్టం లేదు అన్నారు. గ్రామస్తులు ఈ విషయాన్ని విని స్వామి తమ గ్రామము విడిచి వెళ్ళుదురేమో అని వారిని అనేక విధముల షేగాం విడిచి వెళ్ళవద్దని ఎంతో ప్రాధేయపడిరి. కొంతమంది వారికి ఎవరి పొలములో ఉండుటకు ఇష్టం లేని ఎడల ప్రభుత్వానికి సంబంధించిన భూమిని మనం అర్జీ పెట్టి సంపాదించెదముగాక అని సలహా చెప్పిరి. మరికొంతమంది ప్రభుత్వము వారికి సాధువుల యందు ఆదరముండునా అని శంకించిరి. అప్పుడు గజానన స్వామి వారితో, ఈ భూమికి అధిపతి నారాయణుడు. ఈ ప్రభుత్వములు వీరి అధికారములు శాశ్వతములు కావు. మీరు ప్రయత్నించిన తప్పక కొంత భూమి ప్రభుత్వము వలన లభించగలదు అని చెప్పిరి. అప్పుడు హరిపాటిల్ షేగాం బుల్డానా జిల్లాలోనిది కనుక ఆ జిల్లా సర్వాధికారి అయిన కలెక్టరు గజానన స్వామివారి నిమిత్తము రెండు ఎకరముల భూమి శాంక్షన్ చేయవలసినదని అర్జీ దాఖలు చేసిరు. కలెక్టర్ కూడా సజ్జనుడు, సాధువుల యందు ఆదరము గలవాడు అగుటచేత అతడు విచారించి, నేను వారి మఠ నిర్మాణము నిమిత్తము ప్రస్తుతము వారు కోరిన చోట ఒక ఎకరా భూమి వారికి సర్వ హక్కులతో ఇచ్చుచున్నాను. దరిమిలా పరిస్థితిని బట్టి అవసరమైనచో మీరు కోరినటులే రెండు ఎకరములు కూడా ఇప్పిస్తానని ఉత్తర్వులు పంపెను. ప్రభుత్వం యొక్క ఆర్డరు చూసి గ్రామస్తులందరూ ఆనందించిరి. వెంటనే మఠ నిర్మాణము నిమిత్తము కార్యనిర్వాహకులుగా గ్రామములోని వారేగాక చుట్టుపక్కల గ్రామాల వారు ఎన్నుకోబడ్డారు. మఠ నిర్మాణ కార్యక్రమమును మనం వచ్చే అధ్యాయంలో శ్రోతలు తెలుసుకోగలరు. శ్రీ గజానన మహారాజ్ వారి దివ్య చరితామృతం పదమూడవ అధ్యాయము సమాప్తం. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరామ్.